ఓకే. మ్యామ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పాలిటిక్స్ వైపు వచ్చినట్లయితే ఏదైతే లక్ష్మీ పార్వతి గారికి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి అనే పోస్ట్ ఇచ్చారు. అంటే కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే అలాంటి పోస్ట్ అనేది ఏదైనా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ, ఏదైతే రాజకీయాల మీద మంచి పట్టున్న వ్యక్తులు కానీ, ఏదైతే నెక్స్ట్ వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఏమని చెప్పింది, మనం అంటే వీళ్ళు ఏం చెప్పారు, ఏమి ఇస్తున్నారు, అండ్ వీళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు. ఒక ఎడ్యుకేషన్ వాళ్ళని గట్టి వాళ్ళని పెట్టాలి కానీ లక్ష్మీ పార్వతి గారికి ఇవ్వడం అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళకి ఇష్టం లేదని అంటున్నారు. దానికి మీరేమంటారు? అసలు ఫస్ట్ లక్ష్మీ పార్వతి గారు ఇచ్చిన తర్వాత మీకేమనిపించింది? విన్న తర్వాత మీకేమనిపించింది?
వైఎస్ఆర్ పార్టీ దుస్థితికి, ఆ లోపల ఉన్న పరిస్థితికి అద్దం పట్టింది. అది అంటే వాళ్ళకి ఆ పోస్టుకి తగిన మనిషి కూడా వాళ్ళ పార్టీలో మిగలలేదు అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ ముళ్ళ కిరీటాన్ని పెట్టుకోవటానికి ఎవరు ఇష్టంగా లేరు అని అనిపిస్తుంది. అందుకే ఇంకా అటు చూసి ఇటు చూసి ఆవిడకి ఇచ్చారు. పైగా మీరు ఇందాక ఒక మాట అన్నారు, చదువుకున్న వాళ్ళకి ఇవ్వాలి అని. ఆమె పెద్ద విద్వాంసురాలండి, చదువుకోవడం ఏంటి? ఆవిడ బోల్డు మందికి పాఠాలు చెప్పింది, ఆవిడ కాలేజీ లెక్చరర్ అండి. ఏమనుకుంటున్నారు, ఇలా వైఎస్ఆర్ పార్టీలో చేరి చీప్ అయిపోయి దూడలుగాస్తుంది అనుకున్నారు ఆవిడ? ఆవిడ చాలా చదువుకున్న ఆవిడ, ఆవిడ విద్వాంసురాలు, ఆవిడ పండితురాలండి, సంస్కృత పండితురాలు, పద్యాలు అలవోకగా చెప్పగలదు. ఇప్పుడు ఈ రాజకీయాల్లోకి వచ్చి తాడేపల్లి నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదివి ఆ అమ్మాయి ఆమె అలా అయిపోయింది. కానీ మనం చాలా చులకనగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఆవిడ అసలు ఆవిడకున్న జ్ఞానమే లేదు, పరిజ్ఞానం ఉంది, జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే ఇలా జరిగేది కాదు. ఆమెకున్న పరిజ్ఞానానికి ఆమె ఆ దిశగా గనక ప్రయాణం చేసి ఉంటే గనక ఆవిడ ఇప్పుడు చాలా పెద్ద యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయి ఉండేది. నేనేదో ఆమె మీద మెప్పు కోసం నేను మాట్లాడటం కాదు.
అర్థమైంది.
ఆవిడ ఆ మాత్రం పండితురాలు. ఆవిడ పుస్తకాలు ఎంత బ్రహ్మాండమైన పుస్తకాలు రాసింది తెలుసా అండి. నరసరావుపేట కాలేజీలో తెలుగు లెక్చరర్ ఆవిడ.
ఓకే.
చాలామంది స్టూడెంట్స్ చదువుకున్నారు ఆవిడ దగ్గర. ఆవిడ కర్మకాలి, ఆవిడ దురదృష్టానికి తెలుగుదేశం అది ఎన్టీఆర్ ఆత్మకథ రాస్తాను అని చెప్పి ఆవిడ వచ్చి ఇక్కడ ఇలా అయిపోయింది. కానీ ఒక రకంగా ఆమె ఏదో స్వర్ణయుగం చూస్తాను అనుకుంది, కానీ పాపం ఆమె ఇంటి పక్కన మురుక్కాలలో పడింది. ఆవిడకి అది పాపం తెలియలేదు. కానీ నేను చాలా ఆమె ఏ దుస్థితికి వెళ్ళిందంటే వైసీపీ పార్టీలో చేరి, అంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న ఆమెకున్న కక్షకి, ఒక మనిషి కక్షతో రగిలిపోతే ఏమవుతుందో లక్ష్మీపార్వతి అవుతుంది, ఏమవుతుందో నిరూపించింది లక్ష్మీపార్వతి. ఎవరైతే ఒక రాజకీయ అజ్ఞాని కేవలం కక్ష కోసమే ఒక పార్టీ పెట్టి దోచుకున్న డబ్బుల్ని దాచుకోవటానికి, రక్షించుకోవటానికి పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుడి దగ్గర ఆవిడ ఊడిగం చేస్తుంది అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి లేదు.
అంటే ఇక్కడ వైఎస్ఆర్‌సీపీ పార్టీ లక్ష్మీ పార్వతి గారిని రాజకీయంగా వాడుకుంటున్నారా? లేకపోతే ఆమెకు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ ఇస్తున్నారా?
అంతే, రెస్పెక్ట్ లేదు, గడిది గుడ్డు లేదు. అసలు ఆ పార్టీలో ఎవరికి రెస్పెక్ట్ ఉంది లక్ష్మీపార్వతి గారికి ఇవ్వటానికి?
హ్మ్.
అసలు లక్ష్మీపార్వతి అంటే భయం ఉంటే, భయమే ఉంటే వాళ్ళ హస్బెండ్ యూనివర్సిటీ పేరు మారుస్తారా అండి?
హ్మ్.
ఏమి ఇచ్చారు ఆమెకు పోస్ట్ అసలు చెప్పండి?
ఏదో మేనేజింగ్ డైరెక్టర్ ఏదో ఇచ్చారు కదా మొన్న.
ఏదన్నా తెలుగు భాష అధికార సంఘానికి ఆ తెలుగు ఈ మహానుభావురాలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవిడికి ఏదో పోస్ట్ ఇస్తున్నట్టు ఇస్తే ఆ పోస్ట్ చూసుకుని ఈవిడ మురిసిపోయింది.
ఆ! అధ్యక్ష
కానీ ఆ పోస్ట్ ఇచ్చి ఈవిడ నోరు మూయించి జగన్మోహన్ రెడ్డి తెలుగుకి ఎంత అన్యాయం చేశాడో తెలుసా అండి? తెలుగు భాష అధికార సంఘం అధ్యక్షురాలు కదా ఈవిడ. అంటే తెలుగు భాషని అధికార భాషగా చేయాల్సినంత పవర్ ఆవిడ చేతిలో ఉంటే ఆయన ఎల్కేజీ నుంచే, పుట్టిన దగ్గర నుంచినే ఇంగ్లీషే మాట్లాడాలి, ఇంగ్లీష్ మీడియం చదువులు రావాలి అని చెప్పి బలవంతంగా ఇంగ్లీష్ మీడియాన్ని రుద్దిన రోజున ఒక్క మాట మాట్లాడలేదు ఈవిడ.
అంటే మంచిది అన్నట్టుగానే మాట్లాడారు.
ఎవరు చెప్పారండి మంచిదని? ప్రపంచం మొత్తం చెప్తుంది. చిన్న వయసులో అంటే కనీసం 3వ తరగతి వచ్చే వరకైనా సరే మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అని.
హ్మ్.
అది నాకు తెలుసండి, ఎందుకంటే అలాంటి స్కూల్లో మా అమ్మాయిని చదివించాం.
హ్మ్.
మా అమ్మాయి ఎలా చదువుకుంది, అలా కాకుండా స్టార్టింగే ఇంగ్లీష్ మీడియంలో చదివించడం వల్ల మా అబ్బాయి ఎంత ఇబ్బంది పడ్డాడో నేను చూశాను.
హ్మ్.
అసలు మా అమ్మాయి ఎలా ఏబిసిడీలు నేర్చుకుందో మాకు తెలీదు, అలా ఎలా నేర్చుకుందో మాకు తెలీదు. మా అబ్బాయికి ఏబిసిడీలు నేర్పించడానికి మేము ఎంత కష్టపడ్డాము, స్కూల్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలియదు, కానీ మేము చాలా కష్టపడ్డాం.
హ్మ్.
ఎందుకంటే చిన్న వయసులో 3వ తరగతి వరకు కనీసం, మా అమ్మాయి చదువుకున్న స్కూల్లో అయితే 5వ తరగతి వరకు తెలుగులోనే మాతృభాషలోనే విద్యాబోధన ఉండాలి. 6, 7 తరగతుల్లో ట్రాన్సిషన్ పీరియడ్ అంటే ఇంగ్లీష్లోకి మారుతూ ఉంటారు. 8 నుంచి ఇంగ్లీష్ మీడియం
ఓకే.
ఆ స్కూల్లో చదువుకుంది. మేము ఒక్కరోజు ఇంట్లో కూర్చోబెట్టి ఏబిసిడీలు కానీ ఆలు కానీ దిద్దించలా, మొత్తం వచ్చినాయి. ఇంగ్లీష్ ఒక లాంగ్వేజ్గా ఉంటుంది, కానీ మిగతా ఏమి నేర్పించినా సరే అవి తెలుగులోనే నేర్పిస్తారు.
హ్మ్.
చిన్నప్పుడే తెలుగు, ఇప్పుడు మనం ఇంట్లో తెలుగు మాట్లాడుకుంటామండి, పిల్లలు తెలుగులో చదువుకోవటం ఎంత కంఫర్ట్ ఫీల్ అవుతారు.
అవును.
ఇది ఇక్కడ మేము చెప్పటం కాదు, నేను ఒక్కదాన్ని పెద్ద పండితురాలని చెప్పటం కాదు, ప్రపంచం మొత్తం చెప్తుంది.
అలాంటిది జగన్మోహన్ రెడ్డి బలవంతంగా ఇంగ్లీష్ మీడియాన్ని రుద్దితే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ కావచ్చు, ఈవిడ కావచ్చు, ఒక్క మాట మాట్లాడలా. ఈవిడికి ఒక చాక్లెట్ ఇచ్చి కూర్చోబెట్టారు అక్కడ.
మేడం ఇదే
అందుకని ఆవిడ ప్రజ్ఞా పాఠవాలకి ఆవిడకి ఇవ్వాల్సిన, ఆవిడకి ఎక్కడైతే విద్వత్తు ఉందో అక్కడ ఆవిడకి ఇవ్వకోకుండా వీళ్ళు ఆవిడ్ని ఆడుకున్నారు ఆవిడతోటి. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు మీద ఏదంటే అది మాట్లాడడానికి ఆవిడ సిద్ధం కాబట్టి దానికి తగ్గ స్క్రిప్ట్లు ఇచ్చి కూర్చోబెట్టారు ఆవిడ్ని. అందుకు వాడారు
ఓకే. కాదు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం కోసమే వాడారంటారు.
లక్ష్మీపార్వతిని. అంతే, అంతకంటే ఆమెకు ఇంకో పని లేదు, ఇంకో పాట లేదు, ఏమీ లేదు. అలానే ఆవిడకి ఏమన్నా బోలెడు తవ్వి తలకెత్తారంటే అది కూడా లేదు. ఇంకా శ్రీరెడ్డి అన్న నోరు తెరిచి మాట్లాడుతుంది స్వేచ్ఛగా, ఈవిడ అది కూడా మాట్లాడలేకపోతుంది.
సో అదే నేను మాట్లాడుతున్నా. ఈవెన్ ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి గారికి ఇచ్చిన తర్వాత సో కట్ చేస్తే ప్రీవియస్ ముందు మనం చూద్దాం. సో ఎన్నికలకి ఒక 2 నెలల ముందు కానీ ఒక నెల ముందు కానీ యాంకర్ శ్యామలా గారు వచ్చారు, పిఠాపురం వెళ్ళారు, హడావుడి చేశారు. పిఠాపురం వెళ్ళి ఏదైతే వంగ గీత గారి ఆల్రెడీ గెలుపు ఆల్రెడీ ఖాయమైపోయింది, మేము మెజారిటీ కోసం తిరుగుతున్నామని శ్యామలా గారు అన్నారు. కట్ చేస్తే అదే శ్యామలా గారు వేరే ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి నక్క తోడేళ్ళ కథ చెప్పారు, ముసలి నక్క తోడేళ్ళు ఏదో చెప్పారు.
కథ చెప్పించారు,
అది కట్ చేసి ఒక ముందు మనం చూసుకున్నట్లయితే శ్రీరెడ్డి గారు ఒక దాదాపుగా ఒక 1.5-2 ఇయర్స్ నుంచి, ఎలక్షన్కి 1.5-2 ఇయర్స్ నుంచి ఎవరు మాట్లాడినా కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరు విమర్శించినా కానీ, లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎవరు విమర్శించినా కానీ శ్రీరెడ్డి గారు ముందుకొచ్చి టప్పని మాట్లాడేవారు. ఎలా పడితే అలా తిట్టారు, తిట్టించుకున్నారు కూడా శ్రీరెడ్డి గారు. సో ఈ అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళందరు కింద ఉన్న వాళ్ళు లక్ష్మీపార్వతి గారు కానీ యాంకర్ శ్యామల కానీ సో వీళ్ళందరూ కనిపించారు, శ్రీరెడ్డి గారు ఎందుకు కనిపించలేదు అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఈవెన్ శ్రీరెడ్డి గారు ఈవెన్ ఒక వర్త్ఫుల్ క్యాండిడేట్, I mean వైఎస్ఆర్సీపీకి I mean గట్టిగా మాట్లాడే స్వతంత్రం ఉంది శ్రీరెడ్డి గారికి అని అంటున్నారు. సో వీళ్ళకి ఇస్తున్నారే తప్ప అమ్మాయిని చూడట్లేదని అంటున్నారు, ఇది కరెక్టేనా మేడం?
శ్రీరెడ్డి ఏదంటే అది మాట్లాడగలదు తెంపరితనంతో, కాదని అనట్లా. బూతులు మాట్లాడే వాళ్ళు కావాలా అంటే అలాంటి వాళ్ళకి ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ ఇవ్వలేదని మీలాంటి వాళ్ళు బాధపడుతున్నారా?
వీళ్ళంతా అంటున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఇక అంతకంటే సంస్కారం లేని మనుషులు ఇంకే ప్రపంచంలో ఎక్కడా ఉండరు. అసలు ఆమె సంస్కారం ఏంటి చెప్పండి? ఆవిడ చదువు ఏంటి, ఆవిడ మంచి ఏంటి, చెడు ఏంటి, ఆవిడ చేసిన పనులు ఏంటి, ఏంటి చెప్పండి? శ్రీరెడ్డి గురించి మీరు చెప్పండి. ఆమెకున్న రాజకీయ పరిజ్ఞానం కావచ్చు, కాకపోతే ఇచ్చిన స్క్రిప్ట్ని స్క్రిప్ట్లా చదువుతారు కొంతమంది, మక్కీకి మక్కీ చదువుతారు కొంతమంది. ఏంటంటే దాన్ని కొంచెం డ్రమటైజ్ చేసి చదివే వాళ్ళు ఉంటారు. అంటే దానికి కొంచెం కళ కావాలి. ఆ కళ ఉంది తప్పితే శ్రీరెడ్డి దగ్గర ఇంకే కళ ఉంది అంటే అలా బట్టలు ఇప్పేసుకుని పాపులారిటీ కోసం వీడియోలు పెట్టే శ్రీరెడ్డికి సముచితమైన స్థానం ఇవ్వలేదు అంటే అంతకంటే సంస్కారహీనులు ఉంటారని నేను అనుకోను.
అంటే వాళ్ళు రాజకీయ పరంగా మాట్లాడే, ఎవరు గట్టిగా మాట్లాడే ఒక స్పోక్స్ పర్సన్ లాగా చూస్తున్నారు.
ఎవరిని, శ్రీరెడ్డినా?
ఎస్.
అంటే ఇక వాళ్ళ సంస్కారం ఏంటో దీన్ని బట్టి అర్థం అవుతుంది. అంత సంస్కారహీనురాలతోటి అంత నిర్లజ్జగా మాట్లాడే వ్యక్తి గురించి వీళ్ళు ఇంత తాపత్రయపడిపోతున్నారు, బాధపడుతున్నారు అంటే ఇక వీళ్ళ క్యారెక్టర్ ఏంటో చూసుకోవాలి, వీళ్ళ సంస్కృతి ఏంటో, వీళ్ళ సంస్కారం ఏంటో అర్థమైపోతుంది. ఎందుకంటే పైనుంచి కింద దాకా బూత్ పనులు చేయడమే పనిగా పెట్టుకుని ఉన్నారు వైసీపీ పార్టీలో. ఎంతమంది లేరు చెప్పండి? ఒక్కొక్క విజయసాయిరెడ్డి దగ్గర నుంచి మొదలెట్టి మీరు కింద దాకా వస్తే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఇలాంటి విషయాల్లో కొంతమంది నిష్ణాతులైతే అసలు విషయ జ్ఞానం లేని వాళ్ళు ఇంకొంతమంది. అతని పేరేంటి, గుడివాడ అమర్నాథ్ లాంటి ఆ అనుభవ శూన్యులు. మరి వాళ్ళు పెట్టుకున్న నీటిపారుదల శాఖ మంత్రి, నోటిపారుదల శాఖ మంత్రి, ఆయనకి క్యూసెక్ అంటే ఏంటి, టీఎంసీ అంటే ఏంటో కూడా తెలియదు ఆయనకి. ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్ళందరితోటి నిండిన ఒక గొప్ప సంఘం అది. అది ఓ రాజకీయ పార్టీ కూడా కాదు నన్ను అడిగితే, ఒక గుంపు.
గుంపు.
ఈ గుంపులో ఎవరు గుంపు మేస్త్రి అనేది ఇప్పుడు మాట. ఆ గుంపు మేస్త్రి కాస్త ఈమె అయ్యింది, ఎవరు, లక్ష్మీ పార్వతి అయింది. దాని గురించి ఇప్పుడు ఈమె కాకుండా శ్రీరెడ్డిని చేయాలా?
అంటే ఎంత
చేస్తే అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఏంటి అంటే మనకి ఒక బూతు మంత్రి లేరు, అన్ని మంత్రులు ఉన్నాయి, అన్ని శాఖలు ఉన్నాయి, కానీ బూతు శాఖ మంత్రి లేరు. ఇంక ఇప్పుడు ఆ బూతు శాఖ మంత్రిని చెయ్యాలన్నమాట ఆవిడ్ని. ఈసారి గవర్నమెంట్ కనుక వస్తే ఖచ్చితంగా మీ అందరి కోరిక మేరకు శ్రీరెడ్డిని బూతు శాఖ మంత్రి చేస్తారు.
<chuckles>
ఇంకేముందండి ఇంతకంటే? ఇప్పుడు ఎవ్వరు ఈ కిరీటాన్ని నెత్తిన పెట్టుకోవటానికి ఇష్టపడకపోతే లక్ష్మీ పార్వతి నెత్తిన వేసి రుద్దారు ఈ కిరీటాన్ని, అంటే బలవంతంగా కూర్చోబెట్టి పెట్టారు అంతే. ఇక ఇంతకంటే మాట్లాడటానికి ఏమీ లేదు. ఇక దీన్ని బట్టి అనుభవరాహిత్యము, రాజకీయ అనుభవం కావచ్చు, రాజకీయ పరిజ్ఞానం కానీ లేని మనుషులకే సెక్రటరీ అయ్యే అవకాశం వచ్చింది అంటే దీన్ని బట్టి ఆ పార్టీలో మిగతా ఉన్న వాళ్ళందరి సంగతి ఏంటనేది మీరే ఆలోచించుకో.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.